Hi friends, good morning. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోలోకి వెళ్ళకముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇంట్లో చాలా వర్క్ అయితే పెట్టుకున్నానండి. అయితే చాలా సింపుల్గా ఎలా వేగంగా చేసుకోవాలో ఏంటో ఈరోజు వీడియో. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కొన్ని టిప్స్ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను, చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలు ఉంటే ఇంకా ఇంకా యూజ్ అవుతుంది. ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వాష్ అయిన తర్వాత ఇప్పుడు ఆరబెడుతున్నానండి. ఈరోజు త్రీ టైమ్స్ అయితే వాషింగ్ మిషన్ అయితే వేసాను. ఫస్ట్ వచ్చి నార్మల్ డైలీ యూస్ బట్టలు అయితే ఫస్ట్ వేసాను. నెక్స్ట్ వచ్చి బెడ్షీట్స్, ఆల్మోస్ట్ దివాన్ కట్ మీదవి అన్నీ కూడా, దుప్పట్లు అవి ఒక టూ టైమ్స్ అయితే అయ్యాయి. నేను ఇవన్నీ కూడా చేత్తో వాష్ చేసిన తర్వాత అయితే ఉతకడానికి అయితే వేసాను, అంటే జాడించడానికి అండ్ స్పిన్ చేయడానికి. పిల్లలు కూడా ఇంటి దగ్గర అయితే ఉన్నారండి. ఇప్పుడు దాకా చదివారు. చదివిన తర్వాత కొంచెం నేను బట్టలు ఆరబెట్టేటప్పుడు కొంచెం హెల్ప్ చేస్తారు. కొన్ని కొన్ని అలా నేర్పాలండి, ఒక్కసారి వాళ్ళు పని చేయమంటే చెయ్యరు కాబట్టి. అయినా వాళ్ళతో మనం పని చేయించుకోములండి, నేనే కొంచెం వాళ్ళకి తెలుస్తుందిలే. అలాగా చదవడం అంటే కొంచెం కష్టమే కదా, అందుకని కొంచెం ఇటువంటివి చిన్న చేశారనుకోండి వాళ్ళకి కొంచెం ఫ్రీగా ఉంటుంది. అందుకని నేను బట్టలు ఆరబెట్టేటప్పుడు రమ్మంటాను. వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా చూడండి, విద్య అని చూస్తేనే తెలుస్తుంది కదా, చిరాకు పడకుండా అందిస్తారు. ఇంకా ఈరోజు ఏమేమి చేశానంటే, పిల్లల స్కూల్ బ్యాగులు అండ్ చందు డ్యూటీ బ్యాగు, చాలా బ్యాగ్స్ అయితే ఉతికానండి. మళ్ళీ స్కూల్ షూస్, నార్మల్ షూస్, ఇంట్లో ఉన్న చెప్పులు, ఆల్మోస్ట్ అయితే మనం యూజ్ చేసిన చెప్పులతో సహా ఆల్మోస్ట్ అన్నీ కూడా నేను ఈరోజైతే వాష్ చేశాను. రెండు నెలలకు ఒకసారి అయినా సరే నేను అలాగా వాష్ చేస్తానండి. చాలా బాగుంటాయి. మనం బయట నుంచి వచ్చి కాలు కడుక్కొని చెప్పులు కడుక్కునేది వేరు, ఇలా ఒక్కసారి క్లీన్ చేసుకునేది వేరు. వాషింగ్ మిషన్లో అయితే నార్మల్వి బెడ్షీట్స్ అవన్నీ వేసేసాను. వేసేసిన తర్వాత చెప్పులు అన్నీ కూడా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు షూస్ అయితే కొంచెం బాగోలేనివి లాస్ట్ టైంలో ఉంచుకొని ఇలా షాంపూ తోటి వాష్ చేస్తే చాలా ఈజీగా మురికి అనేది పోతుందండి. అగొంటి బ్రష్ పట్టుకొని ఇలా పామాలి, చాలా నీట్గా వైట్గా అయిపోతాయి. చూడండి ఎంత బ్లాక్గా ఉన్నాయో.
చాలా దుమ్ము పట్టేసింది కదా. వైట్ షూస్ అంటే ఎలా ఉండాలి, వైట్గా మిలిమిలి మెరిసిపోవాలి. అగోంటండి బాగున్నాయి కదా, చాలా నీట్గా చేసేసా. ఇగోండి విద్దమ్మవి నావి, విద్దమ్మ కూడా చాలా బాగా వచ్చేసాయి కదా. ఇలా మనం నీట్గా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ మ్యాటీలు. మ్యాటీలు నేను ఎలా అంటే చాలా వేగంగా వదలాలి, చాలా బాగుండాలంటే ఈ డిప్ని అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ మనం వేడి వాటర్ అయితే తీసుకోవాలండి. వేడి వాటరు బకెట్లో వేసేసి కొంచెం చల్ల వాటర్ కూడా వేసుకొని సర్పు అండ్ షాంపూ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ మ్యాటీలు ఏమున్నాయో అవి నానబెట్టుకోవాలి ఒక టూ అవర్స్. నానబెట్టుకున్న తర్వాత సోప్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఓన్లీ బ్రష్ కొడితే చాలండి. అంత బాగా మెల్లమెల్ల మెరిసిపోతాయి. ఒక్కసారి అయితే మ్యాటీలు అయితే చూడండి. ఇగోంటండి ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. ఇది ఒక్కసారి ఇలా పాటించండి, చాలా బాగుంటాయి. మనం రీసెంట్గా కొన్ని మ్యాటీస్ లాగా ఉంటాయి. నేనైతే వైట్ వాటర్ వచ్చినంత వరకు ఈ మ్యాటీలను అయితే జాడిస్తానండి. అవి ఒక సిక్స్ టైమ్ అయినా సరే జాడించుతానేమో తెలీదు, అంటే అంతవరకు జాడించాలి. ఎందుకంటే కాల్ మ్యాటీస్ కాబట్టి చాలా ఎక్కువ మురికైతే ఉంటుంది. ఇంకా బ్యాగుల విషయంలోకి వస్తే బ్యాగులు కూడా సేమ్ అండి. వేడి వాటర్లో మనం టూ అవర్స్ ముందు అలాగా షాంపూ అండ్ లిక్విడ్ కానీ లేదా సర్ఫ్ కానీ వేసుకొని ఇలా నానబెట్టుకున్నాం అనుకోండి, మనకి కొంచెం కష్టంగా ఉండదు, చాలా వేగంగా ఉతికేసుకోవచ్చు. చేతులు కూడా నొప్పి పెట్టవు, అవి చాలా వైట్గా బాగుంటాయి కూడా. ఇంకా ఇగోంటి చెప్పులు షూస్ అన్నీ కూడా సాయి వాళ్ళని కొంచెం హెల్ప్ చేయమని వాళ్ళని మేడ మీద పెట్టమంటే గోడకి తాకించి పెట్టండి అనేసి అంటే స్ట్రైట్గా పెట్టేశారు. ఇగోంటి కొన్ని పెట్టారులేండి, మిగతావేమి ఇలా వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా పెట్టారు. సరేలే ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇగోంటి బెడ్షీట్స్ అవన్నీ కూడా ఎప్పుడైతే ఆరబెడుతున్నానో మొత్తం స్పిన్ చేయటం వల్ల మనకి కొంచెం వేగంగా అయితే ఆరటం అయితే జరుగుతుంది. కొంచెం వేగంగా ఆరాయనుకోండి, ఎక్కడక్కడ పెట్టుకోవడము చాలా నీట్గా ఉండడం కూడా జరుగుతుంది కదా. ఇవన్నీ ఆరబెట్టేసాను. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది.
పని చేస్తే ఎంత పనైనా చేస్తాను, చెయ్యకపోతే <laughs> ఇంకా ఎక్కడ పని అక్కడే కూడా ఉంటుంది. కొంచెం గత వారం రోజుల నుంచి కూడా చాలా ఫ్రీగా, చాలా యాక్టివ్గా, నేను తెనాల్లో ఎలా ఉండేదాన్నో అంత యాక్టివ్నెస్గా అలా అయితే ఇప్పుడైతే అయ్యింది. ఇలాగే ఉండాలండి, చాలా యాక్టివ్గా ఉండాలి. డల్గా ఉంటే ఎక్కడ పని అక్కడే ఉంటుంది. ఇంకా ప్రతిరోజు ఇలా ఉండాలని అనుకుంటున్నాను నేనైతే. ఈరోజు ఇంకొక పని కూడా చేసేసాను. ఏంటంటే ఫ్రిడ్జ్ cleaning, మిక్సీ, గ్రైండరు అన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఆ cleaning video కూడా ఉంది చూడండి. బ్యాగులు కూడా స్పిన్ చేయడానికని వాషింగ్ మిషన్ అయితే వేసాను. అవి ఉతికేసి జాడించేసిన తర్వాత వాషింగ్ మిషన్ అయితే వేసాను స్పిన్ చేయడానికి. అవి జాడించడానికి కూడా వేసామనుకోండి చాలా ఎక్కువ మురికి ఉంటుంది బ్యాగులకి. ఈ బ్యాగుల గురించి అయితే చెప్తాను, ఒకసారి చూడండి. సాయికి టూ బ్యాగ్స్ అండి, విద్యాకి టూ అండ్ చందు గారిది ఒకటి. సాయి వాళ్ళకి ఎందుకంటే రెండు బ్యాగులు, ఒకటి నార్మల్గా పట్టుకెళ్ళడానికి, ఇంకా సెకండ్ బ్యాగ్ వచ్చి అక్కడ ఎక్స్ట్రా బుక్స్ ఏమైనా ఉంటే ఆ బుక్స్ అయితే పెట్టుకోవడానికి. వీళ్ళకి చాలా ఎక్కువ బుక్స్ అండి. మనకి డిగ్రీలు చదివినా సరే అన్ని బుక్స్ అయితే ఉండవు. వీళ్ళు సెకండ్ థర్డ్ క్లాసెస్ అయినా చాలా ఎక్కువ బుక్స్ అయితే ఉంటాయి. ఈ రెండు బ్యాగులు కూడా ఫుల్ అవుతాయి అన్ని బుక్స్ వాళ్ళకండి. సెకండ్ బ్యాగు విద్యదైతే వాష్ చేయలేదు, అది చాలా క్యూట్గా చాలా బాగుంటుంది. సెకండ్ బ్యాగ్ అక్కడే వదిలేస్తుంది కాబట్టి కొంచెం అదే మురికి అది లేకుండా చాలా నీట్గా అయితే ఉంది, అందుకని తనదైతే ఉతకలేదు. ఇదిగోండి సాయిబాబుది ఇది సెకండ్ బ్యాగు, విద్దమ్మది ఇది ఫస్ట్ బ్యాగు. ఈ బ్యాగులు స్పిన్ చేయడానికి ఫస్ట్ బ్యాగులు నీట్గా పెట్టుకుంటాను వాషింగ్ మిషన్లో, కిందకి ఆడేసి పెట్టుకుంటానండి. స్పిన్ చేసినప్పుడు బ్యాగులు చాలా ఈజీగా తెగిపోవడం గట్రా జరుగుతాయి. ఇప్పుడు ఒక రెండు మగ్గులు వాటర్ వేసుకొని స్పిన్లో అయితే పెట్టుకుంటాను. ఫస్ట్ వచ్చి పవర్ ఆన్ చేసిన తర్వాత స్పిన్లో పెట్టుకొని అప్పుడు స్టార్ట్ ఆన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా నైట్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ గ్రైండర్లు అండ్ మిక్సీ బాగా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇవి మెల్లమెల్ల మెరాలంటే ఏం యూజ్ చేయాలో తెలుసా? మనం అంట్లు కడుగుతాం కదా లిక్విడ్, ఆ లిక్విడ్ నిమ్మకాయ అండ్ వంట సోడా వేసుకొని క్లాత్ తోటి కొంచెం నీట్గా ఒక డ్రాప్ లాగా తీసుకొని అవి నీట్గా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇంకా నార్మల్ వాటర్తో మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయండి. ఎంత దుమ్ము ధూళి అంటే ఆయిల్ మరకలు అవన్నీ ఉన్నా సరే తొలగిపోతాయి. బాగుందా వీడియో? Please like.